Welcome to NSRTV news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని ప్రొద్దుటూరు గ్రామంలో పుణ్యక్షేత్రమైన శ్రీ శ్రీ పర్వతావర్ధిని రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి సందర్భంగా కళ్యాణ మహోత్సవం, హోమములు, అభిషేకములు, అర్చన కార్యక్రమములు, ప్రత్యేక పూజలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని నిర్వహించినారు. మీడియాతో ఆలయ ధర్మకర్త పగడాల అశోక్ కుమార్ మాట్లాడుతూ, ఈ దేవాలయం ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమని పురాతనలలో కూడా ఈ దేవాలయం గురించి మనం చదువుకున్నామని భక్తి శ్రద్ధతో పూజలు చేస్తే అనుకున్న పనులు నెరవేరుస్తాయని ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ నమ్మకం భక్తులలో కలిగి ఉన్న దేవాలయం అని మీడియాతో మాట్లాడుతూ, మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పూజా కార్యక్రమంలో సోలిపురం శ్రీకాంత్ రెడ్డి ఆలయ ధర్మకర్త గొల్లపెల్లి ఇంద్రసేనారెడ్డి ఆలయ ధర్మకర్త పగడాల అశోక్ కుమార్ ఆలయ ధర్మకర్త మరియు ఆలయ కార్యవర్గ సభ్యులు పెద్దబోయిన శంకరయ్య బత్తుల నరసింహ గరిసె చిన్న కిష్టయ్య పెద్ద బోయిన అభిరాం దుబ్బ రామకృష్ణ వెంకటగల్ల గణేష్ ఆలయ కమిటీ సభ్యులు గరిసి నరసింహ పెద్ద బోయిన యాదగిరి పల్సం బాలయ్య దుబ్బ దాసు ఏలేమణిక్యం వడ్డీ బోయిన సత్యనారాయణ గజ్జి లింగయ్య బెలిదే సాయి ప్రసాద్ కుమ్మరి బాలయ్య వేముల సుధాకర్ ఎన్నారం లింగం చెన్నారం శివ మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించినారు.
జరగండి నాకు 2 నిమిషాలు.
తీసుకో నేను కూడా.
2 నిమిషాలు తీసుకుని పోతాను, నువ్వే తీసుకో.
ఈ ప్రొద్దుటూరు గ్రామంలో మనకి శ్రీ రామలింగేశ్వర స్వామి పర్వతవర్ధిని సమేతంగా కొలువై ఉన్నారు. ఇది గత అంటే అక్కడ ఉన్న చారిత్రక ఆధారాలను బట్టి మనం తెలుసుకుంటే అక్కడ ఒక శిలాశాసనం ఉంది. ఆ శిలాశాసనం కనుక చూస్తే అది 912 క్రీస్తు శకం 912 వేలో వేయబడి ఉంది. దానికి పూర్వమే అక్కడ ఈ బ్రహ్మసూత్రంతో కూడినటువంటి శివలింగం, తర్వాత దానికి ఆపోజిట్గా ఎదురుగా జలలింగేశ్వర స్వామి, మరియు దీని యొక్క ప్రశస్తి ఏమైందంటే ఇది ఒక పంచాయతన శివలింగం. అంటే శివుడు మధ్యన ఉండి ఒక దిక్కు అమ్మవారు, ఇంకొక దిక్కు విష్ణుమూర్తి, ఇంకొక దిక్కు సూర్య భగవానుడు, గణపతి ఉన్నటువంటి దేవాలయం ఈ ఏరియాలో ఇది ఒకటే ఉందని అనుకుంటున్నాను నేను. అట్లాగే ఈ జలలింగేశ్వర స్వామి మాత్రం జంబుకేశ్వర తర్వాత మన ఒక్క ప్రొద్దుటూరు గ్రామంలోనే ఉందని ప్రసిద్ధి. సో ఇది అప్పట్లో ఉన్నటువంటి రాష్ట్రకూట రాజుల కాలంలో ఉన్నటువంటి గుణక అనే ఒక రాజు ఏరియాని వెళ్తున్న ఆయన ఈ దేవాలయం కోసం ఒక 15 ఎకరాల పొలం కోసం ఆ యొక్క శాసనాన్ని వేయడం జరిగింది. నేను ఈ గ్రామంలో పుట్టాను కాబట్టి చిన్ననాటి నుంచి నాకు ఒక కల ఉండేది.
ఆడుకునేటప్పుడు కానీ ఆ కాలంలో శివాలయం చుట్టూ వెళ్ళినప్పుడు నేను 10, 15 సంవత్సరాలు, 12 సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ గుడి శిథిలావస్థలో ఉండింది అప్పటికే. సో ఈ శిథిలావస్థలో ఉన్న గుడిని కనుక దేవుడు కనుక అనుగ్రహం కలిగిస్తే జీవితంలో పైకి వస్తే గుడి కట్టాలని ఒక కల ఉండేది. సో ఆ కళని మేము ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అయినటువంటి ఇదే గ్రామానికంటే మన మందపురం గ్రామానికి చెందినటువంటి మన శ్రీకాంత్ రెడ్డి గారు, సోలిపురం శ్రీకాంత్ రెడ్డి గారు, ఆయుర్మిత్రులైనటువంటి ఇంద్రసేన రెడ్డి గారు మేము ఒకసారి కలిసి అసలు ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు గుడి కడదామని. సో మా ఆలోచన విధానం వాళ్ళు ముందుకు రావడం అనేది గుడి ముందుకు పోవడానికి అవకాశం జరిగింది. సో మేమందరం ముందుకు వచ్చి మేము 2016లో 23 మార్చి నాడు దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది, భూమి పూజ కార్యక్రమం. తద్వారా భూమిని అంతా కూడా మనం అక్కడ అప్పుడు ఉన్నటువంటి పాత విగ్రహాలన్నింటి కూడా బాలాలయంలో పెట్టి పూజలన్నీ మన కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి 2021 నవంబర్లో మనం ఆల్రెడీ గుడిని పూర్వ వైభవం తీసుకొచ్చి స్థాపితం మన శారదా పీఠాధిపతులతో తీసుకొచ్చి మనం ఆ రోజు శంకుస్థాపన కార్యక్రమం, ప్రవేశ కార్యక్రమం చేయడం జరిగింది. తద్వారా ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాలన్నీ కూడా గుడిలో ఉన్నటువంటి అన్ని గుడిలో ఉన్న అన్ని వర్క్స్ కూడా ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి. ఓన్లీ ఇప్పుడు we have to raise the fund for the temple. దీని మెయింటెనెన్స్ కోసం మనం కొంచెం ఫండ్ రైజింగ్ కార్యక్రమంలో ఉన్నాం. గుడి మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఏరియాలో చాలా పెద్ద క్షేత్రం ఇది. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పగలిగింది ఏంటంటే ఇది కృష్ణశిలలతో చేసినటువంటి శివాలయం, కట్టినటువంటి శివాలయం. తర్వాత ఇక్కడికి భక్తులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ కోరికలు చాలా బాగా నెరవేరుతాయని మేము వింటూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిన్న ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయినాయి. నిన్నటి ప్రోగ్రాంలో భాగంగా మనం నిన్న ఆల్రెడీ ధ్వజారోహణము, తర్వాత అంకురార్పణ ఇట్లాంటి కార్యక్రమాలు నిన్న చేసినాం అభిషేకంతో పాటు. ఈరోజు ప్రొద్దుటే మహారుద్రాభిషేకం, తర్వాత మనకి మహారుద్ర హోమం, ఆ తర్వాత ఇంకా ఈ అభిషేకాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. 4 గంటలకు ఆ టైంలో అయ్యవారికి అలంకరణ చేయడం జరుగుతుంది. ఈరోజే మా మిత్రుడైనటువంటి వెంకటేశ్వర్లు గారని ఆయన ఒక శివుడికి తన యొక్క శివుడి ప్రతిమను తెచ్చి ఇవాళ ఒక 1.5 కేజీకి సంబంధించినటువంటి సిల్వర్ ప్రతిమను తెచ్చి దేవుడికి ఈరోజు ఆయన సమర్పించడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు మేము అలంకరణలో తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఇంకొక 6 గంటల తర్వాత మనకు కళ్యాణం ఉంటుంది, వైభవంగా జరుగుతుంది. దాదాపు ఒక 500 పైన జంటలు వచ్చి కళ్యాణంలో కూర్చుంటారు. కళ్యాణం అయిపోగానే లింగోద్భవ పూజ ఉంటుంది, 12 గంటలకు షురు అవుతుంది అది. ఆ లింగోద్భవ పూజ దాదాపు 3-4 గంటల వరకు కొనసాగుతుంది. ఇవి అయిన తర్వాత రేపు మార్నింగ్ మళ్ళీ అభిషేకం, మళ్ళీ రేపు ఆహుతి, మన పూర్ణాహుతి హోమంలో పూర్ణాహుతి కంప్లీట్ చేసుకొని అన్నప్రసాద వితరణ 1:30కి అట్లా అనుకుంటున్నాం. ఆ తర్వాత స్వామివారి ఊరేగింపు ఉంటుంది. అమ్మవారిదిను ఉత్సవ విగ్రహాలు, పర్వతవర్ధిని దేవిది అండ్ శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క ఉత్సవ విగ్రహాలకి ఊరేగింపు సాయంకాలం 5 గంటల నుంచి మొదలుపెట్టి రాత్రి 10 లోపు కంప్లీట్ చేసుకోవాలని ప్రోగ్రాం పెట్టుకున్నాం. దీనికి కోలాటాలు, డప్పు వాయిద్యాలు, డోలు వాయిద్యాలు వీటన్నిటిని కూడా మనం నిమజ్జనం చేసుకోవడం జరిగింది. సన్నాయితో పాటుగా ప్రజలందరూ కూడా ఎక్కువ మొత్తంలో పాల్గొని చుట్టుపక్కల జనం అందరూ కూడా ఇంత మహోన్నతమైనటువంటి శివాలయాన్ని విజిట్ చేసి, ఈ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఈ ఏరియాలో ఎక్కడా లేదు, చాలా ప్రత్యేకమైనది. దాని యొక్క శాస్త్రం ప్రకారం ఏం చెప్తున్నారంటే, ఒక బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగాన్ని కనుక దర్శనం చేసుకుంటే కోటి శివలింగాల దర్శనం పుణ్యం దొరుకుతుందని చెప్తా ఉన్నారు. సో కాబట్టి ఇట్లాంటి మన చుట్టుపక్కలనే ఉన్నది, మన మండలంలో ఉన్న, మన జిల్లాలో ఉన్నటువంటి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క శివాలయాన్ని మేము చాలా కష్టపడి ఈ శివాలయం ఈ రోజు ఈ స్టేజ్కి ఉండడానికి ముఖ్యంగా శ్రీకాంత్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, నేను, నా మిత్రులైనటువంటి చాలా మందిని మనం ఇన్వాల్వ్ చేయడం జరిగింది. చాలా క్లౌడ్ ఫండింగ్ రైజ్ చేయడం జరిగింది. సో అవన్నిటి కూడా వాళ్ళందరి కష్టం కూడా వాళ్ళ యొక్క కష్టార్జితాన్ని గుడిలో పెట్టారు కాబట్టి జనమందరూ కూడా వచ్చి మంచి పూజలు చేసుకొని వాళ్ళకు మంచి మానసిక ప్రశాంతతని పొందాలని. ఇంకొకటి ఏంటంటే ఇది పచ్చిక బయల్లో ఉంటుంది, ఎక్కడ చూసినా మీకు ప్రకృతిలోనే శివుడు ఉంటాడు. కాబట్టి మంచిగా చూసుకొని జనమంతా వచ్చి వారి యొక్క సమస్యలని నివృత్తి చేసుకొని శివుడి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. Thank you. Hara Hara Mahadev.
Thank you.